ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ,బిఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి రేవంత్ రెడ్డి బిజెపిలోకి జంప్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో బీజేపీలోకి రేవంత్ రెడ్డి జంప్. CM రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి తీవ్ర ఆరోపణలు చేశారు. బుధవారం కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లో అబద్ధాలతో కాలం గడిపిందని విమర్శించారు. 10 ఏళ్ల నిజానికి 100 రోజుల అబద్ధానికి పార్లమెంట్ ఎన్నికల్లో యుద్ధం జరగబోతుందని అన్నారు. అధికారంలోకి వచ్చిన ఆ నెల రోజుల్లోనే ప్రభుత్వం విసుగు చెందిన ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. లంక బిందెల మీద ఉన్న సోయి పరిపాలన మీద లేదని ఎద్దేవా చేశారు. లంక బిందెల తర్వాత ముందు హైదరాబాద్ లో దర్శనమిస్తూ ఖాళీ బిందెలను పరిస్థితిని చూడని CM రేవంత్ రెడ్డి కేసీఆర్ అనగా కేటీఆర్ అయితే సూచించారనమాట. రేవంత్ రెడ్డి ఎప్పటికీ కాంగ్రెస్ మనిషి కాదని బీజేపీలో చేరడం తన అంతిమ లక్ష్యమని అన్నారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే కొంతమంది బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేతో కలిసి బీజేపీలోకి జంప్ అవుతారని సంచలన ఆరోపణ చేశారు. 10 ఏళ్లుగా రాష్ట్రానికి చిల్లి గవ్వ కూడా బీజేపీ ఇవ్వలేదన్నారు. ఇప్పుడేలా బీజేపీ అభ్యర్థులు తెలంగాణ ప్రజలు ఓట్లు అడుగుతారని మండిపడ్డారు. కేంద్రంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణకు ఏం చేసిందో చెప్పి ఓట్లు అడగాలని డిమాండ్ చేశారు. కేజ్రీవాల్ అరెస్టు అన్యాయం అంటూ కాంగ్రెస్ నేతల కవిత అరెస్టు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. తెలంగాణలో రాజకీయ రసవత్తంగా మారింది. ఇప్పటికే కవిత అరెస్ట్ కావడం, ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా అరెస్ట్ కావడం, మీరు కాంగ్రెస్ నేతలకు ఇవన్నీ పట్టడం లేదని ప్రశ్నిస్తూ మొత్తానికి బీఆర్ఎస్ కు సంబంధించిన అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించిన నేతలతో కలిసి బీజేపీలోకి సీఎం అనగా రేవంత్ రెడ్డి వెళ్ళడానికి అల్టిమేట్ అంతిమ లక్ష్యమని గతంలో ఏదైతే మోదీ సభలో పెద్దన్నాన్ని వర్ణించడంతో ఈ టాపిక్ అయితే హాట్ టాపిక్ గా మారింది. మరి నిజానికి ఇది రాజకీయంగా చతురస్తమా లేదంటే నిజానికి ఏమైనా వెళ్తారా అనేది కూడా ప్రజల్లో సందిగ్ధమైనటువంటి భావన నెలకొల్పుతుందా? మొత్తానికి ఏ రకంగా దీనిపైన కాంగ్రెస్ ముందుకెళ్తుందని రాజకీయంగా ఈ టాపిక్ అనేది హాట్ టాపిక్ గా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.